క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. మంగళవారం పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని శివకిరణ్ గార్డెన్స్లో నిర్వహించిన పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఎంపికలో భాగంగా సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమంలో ఏఐసిసి పరిశీలకులు డాక్టర్ జయకుమార్, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రోటోకాల్ చైర్మన్ హర్కరా వేణుగోపాలరావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కార్యకర్తల అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకుని జిల్లా పార్టీ అధ్యక్షులు నియామకం జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు తమ అభిప్రాయాలను అబ్జర్వర్లకు స్వేచ్ఛగా తెలపవచ్చని కార్యకర్తలకు, నాయకులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో మన ఏఐసిసి నుంచి అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సంబంధించి పార్టీని సంస్థాగత బలోపేతం గురించి ప్రధానంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఈరోజు సంఘటన్ సృజన్ అభియాన్ అనే దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్న ఈ పార్టీ కార్యక్రమ భాగంలో మన ప్రాంతానికి, జిల్లాకి వచ్చిన గౌరవనీయులు, respected doctor, we welcome Doctor Jay Kumar ji, who has come all the way down from Delhi to address our party functionaries over here. I welcome you, sir. Doctor Jay Kumar గారు మనందరికీ కూడా సుపరిచితులు. ఈ ప్రాంతంలో 15 సంవత్సరాల కాలం పాటు, 15 years he is been serving the erstwhile Andhra Pradesh, and also now he has come as special observer for Telangana, especially for the Peddapalli district. You are fortunate. Basically, you know about Peddapalli, you know about Manthani, you know about Ramagundam, you know about Peddapalli Assembly constituencies. Many of the leaders also identify you as a very strong leader who does everything to strengthen the Congress here. I, on behalf of our district Congress Committee, led by Mr. Raj Thakur, we welcome you here with open arms. You have been assisted by our senior leader, Mr. Fakhruddin ji.
ఫక్రుద్దీన్ గారు మైనారిటీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. అదేవిధంగా మిత్రులు పిసిసి జనరల్ సెక్రటరీగా ఓ దళిత వర్గానికి సంబంధించిన యువ నాయకుడు రాజేష్ గారు, అదేవిధంగా మన అంతర్గతంగా వచ్చిన మిత్రులు వెంకటేష్ నాకు చాలా కూడా సుపరిచితులు. మరి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించిన విద్యార్థి సంఘం నాయకుడు, వారు కూడా మరి శాసనసభ నియోజకవర్గానికి ప్రధానమైన టికెట్ రేసులో ఉండేది కేతూరి వెంకటేష్ గారు. వారితో పాటు వేదిక వైపున మరి జిల్లా లైబ్రరీ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, మూడు నియోజకవర్గాలకు సంబంధించి, అదేవిధంగా ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన సింగిల్ విండో చైర్మన్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఈ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో అటు పెద్దపల్లి, అటు రామగుండం, మంథనికి సంబంధించిన 4 మండలాలకు సంబంధించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి ధర్మారం మండలానికి సంబంధించిన మిత్రులు, మరి మండల ఆర్గనైజేషన్ సంబంధించిన యూత్ కాంగ్రెస్ కానీ, మహిళా కాంగ్రెస్, మరి SC cell, BC cell, ST cell, NSUI, ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కు సంబంధించిన అధ్యక్షులు మిత్రులందరికీ, అదేవిధంగా కిసాన్ సెల్ కు సంబంధించిన అధ్యక్షులు మిత్రులందరికీ, ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి ఇక్కడికి మనం ప్రత్యేకంగా విచ్చేసిన ఇప్పటి వరకు మనతోని ఏ విధంగా ఈ ఆర్గనైజేషన్ కు సంబంధించిన వ్యవహారం సాయంకాలం కాలం వరకు మీ అందరితోని ముఖాముఖిగా ఏ విధంగా మాట్లాడతారని ఇప్పటి వరకు చెప్పిన మన సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, మనందరికీ కూడా సుపరిచితులు మరి పెద్దలు వేణుగోపాల్ గారు, కరకర వేణుగోపాలరావు గారికి మరి మన ప్రాంతం తరఫున, ఎందుకంటే వారు మీ అందరికీ కూడా ఒక్క మాట చెప్తా ఉన్నా. నేను ఆ రోజు మనం ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన అగ్రికల్చరల్ యూనివర్సిటీలో మెంబర్గా ఉండేది.
పెద్దపల్లిలో ఒకటి వ్యవస్థను స్థాపించినప్పుడు నేను ఆయనతో కొట్లాడా, నువ్వు నా అన్నగా ఉన్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని కొట్లాడి కృషి విజ్ఞాన కేంద్రానికి సంబంధించి ఆయన సహకారంతో ఇక్కడ రైతులకు కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వారికి కూడా మరొకసారి, ఎందుకంటే వేదిక ఉన్నది కనుక వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది పెద్దలు అటువైపు కూర్చున్నారు, నన్ను తిట్టుకోవద్దు, రాజ్ ఠాకూర్ తిట్టుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే వారు సలహా మేరకే నేను కూడా కింద కూర్చుంటా అన్నా కానీ కొద్దిగా గౌరవం ఇచ్చింటాను, ఎవరిని రాజ్ ఠాకూరే కూర్చోమన్నారు. ఈరోజు మీరు అందరూ కూడా మన్నించాలి. నేను ఎక్కువ చెప్పను, నేను చెప్పడానికి రాలే. ఏ విధంగా sir, I just explaining them what should be the process in Telugu. Whatever you told, I'm just explaining it. మీ అందరికీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సంబంధించి, మార్కెట్ కమిటీ సంబంధించి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు సంబంధించి, మండల కాంగ్రెస్ అధ్యక్షులకు సంబంధించి, సింగిల్ విండో అధ్యక్షులకు సంబంధించి, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఎస్సీ, బీసీ, ఎస్టీ సెల్లకు సంబంధించిన వారందరూ, వారితో పాటు సీనియర్ నాయకులందరికీ కూడా ఈరోజు వారు వచ్చింది ఒక ప్రత్యేకమైన ఆలోచన. పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ ని బలోపేతం చేయాలి. Rahul Gandhi vision is to strengthen Jilla Congress. That is the root of our organization. That is the intention. వారికి ఉద్దేశం అది. ఆ ఉద్దేశం భాగంలోనే వారు వచ్చారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల ఎంపిక విషయంలో in process of election to the Jilla Congress president, the intervention of Sridhar Babu is not required. That's what Mr. Jay Kumar is here. The intervention of Mr. Sridhar Babu is not required directly. Our president, our cadre will talk to Dr. Jay Kumar ji and express their opinion. No influence of Sridhar Babu or Raj Thakur or Vijay Ramana Rao will be there. This is the main intention you have come here, sir. I do acknowledge, we respect the party's commitment. ఏం చెప్పినామంటే, ఏం చెప్తా ఉన్నారంటే వారు ఈరోజు ఎవరి ప్రమేయం లేకుండా కార్యకర్తలు, నాయకులందరి అభిప్రాయం తీసుకొని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని నియామకం చేయడం జరుగుతుందని వారు తెలియజేయడానికి వచ్చిండ్రు. వారిని మనం గౌరవిద్దాం. నేను మిత్రులందరికీ కూడా కోరుతా ఉన్నా, మీ మీ అభిప్రాయాలు మీరు 10 మంది పోయి ఒక అభిప్రాయం చెప్పినా, నేరుగా ఒక్కరు పోయి మాట్లాడి చెప్పినా, you can go in one group and express your opinion to the Doctor Jayakumar. మీరు 10 మంది పోవాలనుకున్నా పోయి చెప్పొచ్చు, లేకుంటే ఒక్కరు పోయి మా అభిప్రాయం ఏదని చెప్పడానికి వారు నేరుగా కూర్చుంటారు. మమ్మల్ని ఈ ప్రాంతంలో ఉండొద్దని చెప్పింది.
అంటే ఈ విసినిటీలో ఉండొద్దు, వాళ్ళ మీతో ప్రభావితం అవుతారని చెప్పింది. సో నేను వారి ఆదేశం తీసుకొని మీటింగ్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతాను. ప్రత్యేకంగా మా పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారు కామారెడ్డికి ఇదే పార్టీ ఆర్గనైజేషన్ లో అబ్జర్వర్గా పోయింది కనుక రాలేకపోయింది. అదేవిధంగా మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు కనుక వారు పూర్తి స్థాయిలో ఇక్కడే ఉంటారు. కానీ డాక్టర్ జయకుమార్ గారు నేరుగా మీతోని వెంకటేష్ గారు, రాజేష్ గారు, మరి మా మిత్రులు వారందరూ కూడా కూర్చొని, పక్కన గారు కూర్చొని అభిప్రాయం చేసుకుంటారు. వారికి సహకరించే కార్యక్రమం చేయాలి. శాంతియుతంగా ముందుకు సాగాలి. మీ అభిప్రాయం తెలుసుకోవడానికి వచ్చు. బల ప్రదర్శన గురించి రాలేదు. దయచేసి చెప్తాను, బల ప్రదర్శన గురించి రాలేదు. ఎవరైనా ఇబ్బంది పెడితే 2 నిమిషాల్లో ఈ హాల్ బయట ఉంటారు. చాలా స్ట్రిక్ట్ గా చెప్తా ఉన్నాను. మంచిగా కూర్చోండి. దయచేసి మా మంత్రికి వచ్చిండ్రు, మీరు మా ఆతిథ్యాన్ని తీసుకోండి, మీరు ఉండండి, భోజనం చేయాలి, లంచ్ ఏర్పాటు చేసే ఎందుకంటే ఎంత సమయం పడుతుందో తెలియదు. మంచిగా మీ అభిప్రాయాలు తెలియజేసి మరి వారికి తెలియజేసి పోవాల్సిందిగా మీ అందరినీ కోరడానికి నేను కూడా ఈరోజు అత్యవసర మీటింగ్ ఉన్నప్పటికీ డాక్టర్ జయకుమార్ గారు వచ్చిన సందర్భంలో మరి మేము ఉండాలి పార్టీకి క్రియాశీలంగా సభ్యుడిగా. మరి ఈరోజు ఏ పార్టీకి పోకుండా మీరందరూ కూడా నాతో నడిచి కాంగ్రెస్ యావత్ ఆ రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి కష్టకాలంలో ఉన్న ప్రతి కార్యకర్త నాయకుడు నడిచింది కనుకనే ఈ రోజు పటిష్టంగా ఉంది. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. పార్టీ పరంగా నడిచిన వ్యక్తికి న్యాయం జరగాలనే ఆకాంక్షతోనే ఈ రోజు ముందుకు వెళ్తా ఉన్నాం. 5 మార్లు మేము ఎన్నికైనా అది విజయం మా కార్యకర్త, నాది కాదు. ఆ కార్య దిశలో పోతాం. There's a victory over here, the strength of Dr. J. Kumar sir, the strength of the party in Peddapalli only lies in the worker. Worker commitment and worker sincerity has made me win for the fifth time, made Raj Thakur won this time, made Vijay Ramana Rao also this time, and we made all these people and made also to see that our parliament member has also won because Congress party has given the ticket. We are committed for the Congress. We haven't gone to any party and come back.
We are here to serve the party. We will abide by the Congress Party. We will go by Rahul ji's direction, Sri Mallikarjun Kharge Saab direction, Sonia ji's direction, our leader here, PCC President Mahesh Kumar Gaud, and our Chief Minister Revanth Reddy, and also AICC General Secretary Meenakshi Natarajan decision to strengthen the party over here. With this, I would like to conclude. నేను ఈరోజు ఎక్కువ మాట్లాడితే మాట ఎక్కువటే విషయం మాట్లాడమన్నాడు ఆయన. అంత స్ట్రిక్ట్ గా ఉంటాడు కనుక దయచేసి అందరూ సహకరించి 2 కానీ 3 కానీ 4 కానీ వారు పిలిచినట్టు మీరు వెళ్ళాలి. నేను పోతా, ఇంటికి పోతా, నాకు టైం అవుతుంది అని అనవద్దు వెంకన్న. నేను ఈ రోజు చెప్తా ఉన్నా, ఎవరైనా అంటే దయచేసి మీ అభిప్రాయం చెప్పకుండా మీరు సమయం తీసుకొని వెళ్ళిపోదు. ఎందుకంటే మనము ఈ రోజు డిసిప్లిన్ చూపెట్టాలి, ఆ డిసిప్లిన్ పరంగా పోవాలి. వారు పిలిచినప్పుడు మీరు వెళ్ళండి, జనరల్ సెక్రటరీ పరంగా పోతారు. నేను ఈరోజు పోయి రావాలి, మీటింగ్ పోవాలి, మీటింగ్ ఉంది, లేకుంటే ఏదో ఉందంటే మీ అభిప్రాయం రాతపూర్వకంగా ఇచ్చి వెళ్ళేదానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ప్రత్యేకంగా మంథనికి సంబంధించిన మా నాయకులు ఇక శ్రీధర్ బాబు ఇక్కడి నుంచి పోయిగా కానీ పోతే మనం హోస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి మీరే ఓపికగా ఉండాలి. దూర ప్రాంతం పెద్దపల్లి కానీ రామగుండం కానీ ధర్మారం సంబంధించిన వారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో వాళ్ళని పిలిచినాం, వీళ్ళని పిలవాలి, వాళ్ళని పిలిచినాం లేకుండా మీరందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. దయచేసి అందరూ సహకరించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.